ఇంకా ఇంకా కాదు కాదు, అగరబత్తులు ఏం పడవా?
అయిపోయింది అయిపోయింది కదా. అగరబత్తులు కావాలండి.
ఏంటి పొడవాటియా పొట్టియా?
పొడవుగా ఉండాలి.
ఏంటి పొడవాటి అగరబత్తులు కావాలట మొండకి.
అవును,
వీళ్ళకి ఎంత పొడవుగా ఉంటే అంత మంచిదన్నమాట. సరేనండి. మరి ఆ కర్పూరం ఏంటి ముద్ద బిల్ల?
అది కూడా పంపించండి. అయ్యో ముద్దే పంపించండి.
ముద్ద బిల్లల దగ్గర ఎలాగో ముద్ద ఎంతదండి?
ఇంకేం మరి, ఇంకేం అక్కర్లేదండి. మరి మరి ఇంకోటి చెప్తాను రాయండి.
చెప్పండి చెప్పండి.
జీడిపప్పు రాయండి బాబు.
ఓ పావు కేజీ రాద్దామండి.
నేను చెప్తాను ముందు జీడిపప్పును ముందు రాయండి.
కాదు కాదు, ఓ పావు కేజీ రా. సరే. ఆ జీడిపప్పు
2 బస్తాలు
ఓల్డెన్ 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 ఓల్డెన్. అమ్మా 2 కేజీలు, 2 బస్తాలు, 2 కేజీలు 2 బస్తాలు అంటే 60,000. అమ్మని ఏకంగా 60,000కి టెండర్ పెట్టింది.
బాబు. రాశారా?
అమ్మ ముండకాన.
ఏం బాబు?
సరే కానీ ఆ గుండు పప్ప బద్ద పప్ప?
బద్దపప్పు దిక్కుమాలిన బద్దపప్పు ఏడో కావాలండి, గుండు పప్పే కావాలి.
అవును గుండు, అవును అవును అవును, గుండె అయితే ఈ ముండలకి నిండుగా ఉంటుందన్నమాట.
రాయండి బాబు ముందు.
చెప్పండి.
పిస్తా
చెప్పండి.
పిస్తా. అయ్యయ్యో ఛీ, గుంపు గుంపు. పిస్తా బాబు పిస్తా.
పిస్తా.
ఒక బస్తా. ఏమిటయ్యిందండి అయ్యగారు? బాబు సేటు గారు, అయ్యయ్యయ్యో, కాఫీ తెప్పించమంటారా?
ఓయ్ అమ్మా కాదు, నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఎక్కడా? మీ అత్తవారింట్లో ఉన్నారు.
అత్తవారు.
అవును బాబు.
మరి అత్తవారింట్లో బస్తాలు బస్తాలు వినబడుతున్నాయి.
ఆ బస్తాలు బస్తాలు ఇవ్వకపోతే ఆడపిల్ల నీ చేతిలోకి ఎలాగ వస్తుంది?
అమ్మని అమ్మ, అంటే నా వీక్నెస్ కనిపెట్టింది అనమాట.
రాయండి బాబు, పిస్తా రాశారా?
మరి ఏడు చేస్తాం? రాసాం రాసాం.
బాదం పప్పు
బాదం పప్పు.
అరబస్తా. అయ్యగారు బాబు గారు ఇలా ఇటు దయచేయండి, పర్వాలేదు, ఏం అయిపోదు మీకు, మిమ్మల్ని మేము చూసుకుంటాం.
బస్తా
అర బస్తానండి బాదం పప్పు.
అర బస్తా అంటే తక్కువ అనుకుంటుంది మొండ.
ఏమో అన్నాళ్ళు వస్తుంది.
50,000 మొత్తం అంతా కలిపి 2.5 లక్షలకు టెండరు. అమ్మని అమ్మ.
ఎందుకంటే మీ అర్హతకి తగినట్టు అడిగాను కదా.
మరి ఏడు చేస్తాం, అవసరం మంది. ఏనా పార్ట్నర్షిప్ పెడతారేంటండి?
డిఎం రామగారా పార్ట్నరా మీకా? అడగండి అడగండి.
ఇద్దరం ఒకసారి వెళ్తాం.
అలా అలాగే అడగండి. అలాగే బాబు.
సరే చెప్పండి.
అంతే చాలు బాబు, ఇప్పటికి ఈ వారానికి చాలు. వచ్చే వారం మళ్ళీ అయిపోతే అప్పుడు మీకు అడుగుతాను సరుకు.
సరే గల్లా తప్ప అన్నీ బాగున్నాయి కానీ అసలు మర్చిపోయావి.
ఏమిటండి? అయ్యయ్యో ముసల్దాన్ని వార్ధక్యం చేత ఏదైనా మర్చిపోవచ్చు, విషయం జ్ఞాపకం చేయండి బాబు.
ఎక్కువ అక్కర్లేదు, 100 గ్రాములు అయితే సరిపోదు.
ఏమిటండి అది?
నా పాపప్పు,
ఏమిటండి అది? నేను ఎప్పుడు
నా పాపప్పు అంటే
అంటే ఏమిటండి అంటే
ఉండగానా గన్నేరు పప్పే.
గన్నేరు పప్పు తింటే చచ్చిపోము.
బత్తాలు బత్తాలు తిన్నా చస్తారేమో నల్లారా.
మీరు
అవకాశం ఇచ్చావు కదా అని బస్తాలు బస్తాలు ఒక బస్తాలు అడిగినట్టు అడిగేస్తుంది మోండకాన.
ఈ వారంకి చీటీ పంపండి, వచ్చే వారం కొత్త చీటీ చూసుకుందాం.
లతప్ప లతప్ప అమ్మాయిని పంపించు.
పంపుతాం కానీ మీరు ఇలాగ సామాన్లు చీటీకి ఏడిస్తే అమ్మాయి ఆనందంగా ఎలాగ వస్తుందండి?
అలా కాదు కాదు కానీ
మీరు బస్తాలు బస్తాలు ఇస్తేనే అమ్మాయి వచ్చి ఒళ్ళో వాలుతుంది.
ఏడు చేస్తాం మరి, పంపిస్తాను. అమ్మాయిని
అమ్మాయిని పంపించాలా?
పంపించండి.
పంపిస్తాను. అయితే అది ఎందుకు అలాగైపోతున్నారు?
పంపించు. ఏమి లేదు,
అమ్మీ చింతామణి, ఏమిటి బంగారు పిచ్చుకుంది ఇక్కడ?
అయిపోద్ది పని ఇవాళ.
ఏమిటి నల్లగా ఉన్నారా? తిందండి
మరి పచ్చిగడ్డిగా తింటుంది ఏంటి?
మా చిత్ర ఏమి తింటుంది తెలిసిన?
ఏం తింటుందో?
అదేమిటి అలా ఆశ్చర్యపోతున్నారు?
పటా పట్టా.
అవును బాబు,
ఆడెప్పుడు వచ్చాడు ఇక్కడికి?
ఆడు మనిషి కాదండి.
రౌడీ ముండా కొడుకు.
అయ్యో రౌడీ కాదండి, అదొక రకమైన పప్పు.
ఏంటి పటాపట్ట అనేది అది రకమైన పప్ప, ఎక్కడ దొరుకుద్ది?
ఆ పప్పే ఏమిటి ఎక్కడ దొరుకుతుంది అనుకున్నారా? అది దుబాయ్లో అమ్ముతారు. దుబాయ్ నుంచి ప్లేట్లో మాకు వస్తాయి. ఆ పప్పు మధ్యాహ్నం పూట మేము ముగ్గురు 3 ప్లేట్లలో వేసుకొని ఒకే దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటాం బాబు ఆ పప్పుని.
అంటే ఈ ముండకు దుబాయ్లో కూడా ఖాతాలు ఉన్నాయన్నమాట.
అయ్యయ్యో,
అమ్మా సరే కానీ మీరు దుబాయ్ నుండి వచ్చి పప్పులు అడిగితే మా దగ్గర దొరకవు.
బాబు
మా కొట్లో ఉన్న పప్పులు అడగండి, పంపిస్తాం.
మంచి పని, బాగా చిక్కాడు దొంగ ముండా కొడుకు. బాబు చిన్న చీటీ చెప్తాను రాయండి. అయితే మీ కొట్లో పప్పులు పంపిస్తారు కదా, చిన్న చీటీ చెప్తాను రాసుకోండి బాబు.
రాసుకుంటాం, ఆగండి. పంపిస్తాం. ఆగండి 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 ఆగండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీహరికాత. ఏమండి, జామీన్ ఎవరిని పెట్టమంటారు?
ఆమె ఇంకెవరు మురళి గారిని పెట్టండి.
కాదు, ఆయనదైతే విజయనగరం. ఇందాక ఎవరో మీ ఓల్డ్ ఖాతా దోబాక్ శ్రీనివాసరావు గారు అన్న,
అన్నాను, ఉన్నాడు ఉన్నాడు, ఎక్కడే ఎక్కడో ఉన్నాడు.
ఆయన్ని ఖాతా పెట్టేద్దాం.
అలాగే అలాగే పెట్టండి.
బాబు శ్రీనివాసరావు గారు ఉన్నారా? ఏమన్నా పనిగా తగిలిందేమో ఇంటి దగ్గర అర్జెంటుగాను. సరే అయితే మురళి గారిని పెట్టేద్దాం. బాబు మురళి గారు నమస్కారం, చూసుకోండి, అలవాటు. సరే, ఏటేటి కావాలో చెప్పండి.
రాసుకోండి బాబు. ఓం ప్రథమం పసుపు.
పసుపు.
పసుపు
ఆగండి ఆగండి రాస్తాను. పా సు పూ.
రాశారా బాబు? ఇదేమిటండి అక్షరం అక్షరానికి మధ్యలో అంత సాగదీశారు.
ఎంత
ఎంత అర్ధ రూపాయి పసుపు చాలండి.
చీప్ ముండా. లేదా ఎవరు ఫ్రీగా పంపిస్తామంటే అర్ధ రూపాయలు ఎవరైనా అంటారండి. ఏమండి, నేను ఇందాక వచ్చినప్పుడు ఏం చెప్పాను?
ఏం బాబు ఏమిటి చెప్పారు?
ఈ ఆళ్ళని మీరు మాకు అత్తగారు, నేను మీ అల్లుడు గారు నేను చెప్పానా?
అవును చెప్పారు.
మరి మొహమాటం ఎందుకు?
నాకెందుకండి మొహమాటం?
కాదు మరి అర్ధ రూపాయి అంటే నువ్వు.
అయ్యో నాకు అసలు ఆశ లేదండి. ఎవరైనా ఏదైనా ఇస్తానంటే నాకు ఎంత కావాలో.